కృతజ్ఞతలు చెప్పుకున్నాడు, స్వామి గయ్యాలి భార్యనిచ్చి నా మనస్సుని నీ పైన మరలించుకున్నావు స్వామి అని ఆయన దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. ఆయన పని ఏమిటో, ఆయన ధ్యానం ఏమిటో, ఆయన సంకీర్తన ఏమిటో, ఆయన భగవత్ చింతన ఏమిటో, ఆ విధంగా ఆయన బ్రతుకు ఆయన బ్రతుకుతూ ఉన్నాడు. నామమాత్రంగా గృహస్థాశ్రమాన్ని ఆ ముందుకు సాగిస్తూ ఉన్నాడు. అది ఎంతున్నా సాగిపోతుంది, ఎట్లా ఉన్నా సాగిపోతుంది. కానీ జీవిత పరమార్థం ఒకటి ఉంది, చచ్చేలోపు దీన్ని సాధించుకోకపోతే అవిజ్ఞాతే జన్మ నష్టం, విజ్ఞాతే జన్మ సార్థకం అన్నది శృతి. తెలుసుకోకపోతే ఈ జన్మను వృధా చేసుకున్నట్లే. సంసారంలో ఏం తిని బ్రతికాము అనేటువంటిది కాదు కదా, ఏం తిని బ్రతికాము అనేటువంటి దానితో సంబంధం ఏమీ లేదు. క్షుద్వ్యాధిశ్చ చికిత్సతాం, శంకర భగవత్పాదులు వారు చెప్పారు, ఆకలి అనేది ఒక రోగమయ్యా, దానికి ఏదో ఒక మందు వెయ్యాలి. అది రాగి సంగటి అయితే ఏమిటి, లేకపోతే అన్నం అయితే ఏమిటి, చపాతీ అయితే ఏమిటి, ఇంకోటి అయితే ఏమిటి, ఇంకోటి అయితే ఏమిటి, గంజి అన్నం అయితే మాత్రం ఏమిటి, ఆకలి తీరాలి అంతవరకే. ఇది పరమార్థం కాదు. కానీ మానవ జన్మ వచ్చింది మహోత్కృష్టమైనటువంటి మోక్షాన్ని, పరమగతిని పొందడానికి. దాన్ని సాధించుకోవడానికి మనం ముందుకెళ్తుంటే జీవితం సాఫల్యం సాగుతుంది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఏం తిన్నాం, ఏం భోగాలు అనిపించాం, ఎంత ఇల్లు కట్టుకున్నాం, ఏముంది, వీటన్నిటితో సంబంధం ఏమీ లేదు. సరే, ఆ విధంగా తుకారాం గారు చాలా త్యాగముతో, వైరాగ్య భావాలతో సంసారానికి నామమాత్రమైన ప్రాధాన్యత ఇస్తూ ఇది నాటకీయంగా దాన్ని నడుపుకుంటూ ఆయన ముందుకు సాగుతున్నాడు. ఒడిదుడుకులు ప్రతి చోట ఉంటాయి, పట్టించుకున్నామా పడిపోతాం, వాటిని విదిలించుకున్నామా ముందుకు సాగిపోతాం అన్నమాట. అర్థమైంది కదండి? అట్లా ఉంటుంది. ఇప్పుడు నది ఉంటుందండి, ఎక్కడో హిమాలయాల్లో పుట్టింది, అది ఎన్ని వంకరలు తిరగాలో, ఎన్ని బండలు దాటాలో, ఎన్ని ఎత్తు పల్లాలు దాటాలో, ఎన్ని కంప చెట్లు దాటాలో, ఎన్ని చెట్లు దోసుకొని పోవాలో, ఎన్ని వరదలు వాగులు ఉప్పొంగి ప్రవహించాలో, ఇవన్నీ నాకేమిటి అనుకున్నది అనుకోండి, అది సముద్రాన్ని చేరలేదు. ఏది ఏమైనా నా ప్రయాణం సముద్రం గమ్యమైనటువంటి పతి గతి అయినటువంటి సముద్రాన్ని చేరుకోవాలనుకోని అది అవిశ్రాంతంగా ఎన్ని ప్రతిబంధకాల మధ్యలో వచ్చినా, బిందె నీళ్ళు తీసుకోవాలని వాడితో తగ్గుపడితే, వాడు మోటార్ పెడితే వాడితో తగ్గు పెడితే, వాడు కాలువ తీసుకుంటే వాడితో తగ్గు పెడితే ఇది సముద్రం చేరగలుగుతుందా? ఎన్నైనా పోనివ్వండి, తన పరిధానం ఏంటో తనే, తన లక్ష్యం ఏంటో తనది. ఆ విధంగా తుకారాం తన జీవితంలో ముందుకు సాగుతూ ఉన్నాడు. మరి ధర్మం ఉంటుంది కదా, ధర్మం ఏమిటి? ధర్మపత్నితో ధర్మం ఉంటుంది కదా. అందువలన తుకారాంకి ఒకరోజు తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో స్వప్నం వచ్చింది. ఇంక నిద్ర లేచేదానికి ముందు తెల్లవారు మూడు గంటలప్పుడు స్వప్నం వచ్చింది ఆయనకి. ఏమిటి? శ్రీ విష్ణు పరమాత్మ ఆయన ఉండేటువంటి ఊరికి బయట ఒక కోనేరు, మంచినీటి కోనేరు దగ్గరికి ఏంటి దివ్య విమానం పంపిస్తూ, అయ్యా నువ్వు డైరెక్ట్గా వైకుంఠానికి రా అని చెప్పి దివ్య విమానం పంపించి ఆయన రమ్మన్నట్లుగా స్వాగతిస్తున్నట్లుగా ఆయనకి కల వచ్చిందనమాట.
ఉలిక్కిపడి లేచిపోయాడు. వెంటనే స్నాన సంధ్యాదులన్నీ పూర్తి చేసుకున్నాడు. అంతా అయింది. అయిన తర్వాత అరే రే నేను ఒక్కడనే వెళ్ళిపోతే ఎట్లా, ఏమైనా తాళిగట్టా అర్ధాంగి కాబట్టి ఆమెకు కూడా అధికారం ఉంది నాతో పాటు రావడానికి. అందువలన ఏం చేశాడు, వెంటనే భార్యను లేపాడు, జిజియాబాయిని లేపాడు. జిజియా, ఇదిగో వైకుంఠం నుండి స్వామి దివ్య విమానాన్ని పంపిస్తామన్నారు, అక్కడ మన ఊరు చివర కోనేరు దగ్గరికి వస్తుంది, ఇద్దరము వైకుంఠానికి పోదాం పద అన్నాడు. ఆ నీ ముఖం, నీకు విమానమున్నో వైకుంఠమున్నో అని ఈ విధంగా ఆమె తిట్టుకుందనమాట. అంతే, ఆ విధంగా అనటంతో అక్కడికే వదిలేశాడు. ఇంకా ఆమె నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేయలేదు ఆయన. అయ్యో ఈమె రాకపోతే నేను ఎట్లా పోయేది అనుకోలేదు. అనుకుంటారా? ఈరోజు ఎవరినైనా ఆశ్రమానికి రమ్మన్నాం అనుకోండి, ఏమంటారు? నేను రావాలనే ఉంటుందండి, మా భార్య అసలు ఒప్పుకోనే ఒప్పుకోదు, ఆమె రాదు, నన్ను పోనివ్వదండి అంటారు. ఇంకొక ఆయన అంటాడు, అమ్మగారు అంటుంది అనమాట, స్వామి నాకైతే పోవాలని ఉంటుంది, కట్టుకున్న భర్త పర్మిషన్ ఇవ్వకపోతే నేను ఏం చేయగలుగుతా అని ఆమె అంటుంది అనమాట. అర్థమైందా? అరవై ఏండ్ల తర్వాత ఈ సంబంధాలు పెట్టుకోకూడదు. పెట్టుకోవాల్సింది పరమాత్మ సంబంధమే పెట్టుకోవాలి. అదే మమకారాన్ని తెంచుకోవడం అనేదానికి చెప్తున్నాం. మమకారాన్ని తెంచుకోవడం అంటే సన్మార్గానికి భార్య వెళితే భార్య వెంట భర్త వెళ్ళాలి, సన్మార్గానికి భర్త వెళితే భర్త వెంట భార్య వెళ్ళాలి. నా వెంటే నువ్వు ఉండాలని రూళ్ళు ఏమి గీయడానికి లేదు. అయిపోయింది, భార్యాభర్తల సంబంధమే లేదిక. వాళ్ళిద్దరూ అక్క తమ్ముళ్ళలాగా, చెల్లి తమ్ముళ్ళలాగా ఇట్లా సోదర భావంతో ప్రవర్తించాలి. ఇక అక్కడి నుంచి భార్యాభర్తల సంబంధం లేదండి. ఆ ధర్మం అంతవరకే. చచ్చే వరకు ఈ ధర్మం పట్టుకొని అసలు మన అసలు ధర్మాన్ని, మోక్ష ధర్మాన్ని వదిలిపెట్టేస్తాము అంటే ఇది కరెక్ట్ అయినటువంటి వ్యవహారం కాదు. నేను పోతున్నా నేను పోతున్నటువంటి శాస్త్ర ధర్మబద్ధమైనటువంటి మార్గం, నిన్ను రమ్మంటున్నా, అక్కడికి రా నీకు సేవలు చేస్తానని భర్తకు చెప్పాలి. వచ్చాడా సరే, లేకపోతే తన మార్గంలో తను పోవాలి. అయ్యగారు పోతానంటారు, ఆహా లేదండి అట్లా పోవడానికి లేదు, పిల్లలు ఉన్నారు, అది ఉంది ఇది ఉంది, నువ్వు ఇక్కడ ఉంటావా నాతో వస్తావా చెప్పు, వస్తావా తీసుకుపోతా, నీ మంచి చెడ్డలు నేను చూసుకుంటా భర్తగా, వస్తావా సరే, లేదంటే నువ్వు నీకు నచ్చిన చోటు ఉండు, నేను నా పాటికి నేను పోతాను. ఇంతే కదా ఉండేది. ధర్మం అంటే ఎట్లా ఉంటుందండి? ధర్మం దగ్గరికి వచ్చేటప్పటికి స్వపర భేదం అనేటువంటిది లేదు, భార్యాభర్తల సంబంధం లేదు, తండ్రి కొడుకుల సంబంధం లేదు, అన్నదమ్ముల సంబంధం లేదు. ఆత్మధర్మం దగ్గరికి వచ్చేటప్పటికి అన్ని ధర్మాలు సున్నా, ఆత్మధర్మం ఒకటే. అందుకే ఉపనిషత్తులు ఏం చెప్పాయి? యదహరేవ వివ్రజేత్ తదహరేవ ప్రవ్రజేత్. ఎప్పుడు నీకు వైరాగ్యం కలిగిందో అప్పుడే సంసారాన్ని మొత్తాన్ని వదిలిపెట్టిపోమన్నది. బుద్ధుడు ఏం చేశాడు?
పెండ్లి జరిగింది, పిల్లవాడిని కన్నాడు, అయినా ఉన్నాడా ఇంట్లో? మరి బుద్ధుడు పాపం చేసినట్ట, పుణ్యం చేసినట్లా, ధర్మం చేసినట్లా, అధర్మం చేసినట్లా? ఆత్మధర్మం దగ్గరికి వచ్చేటప్పటికి అన్ని ధర్మాలు సున్నా. సమర్థ రామతీర్థస్వామి ఏం చేశాడు? భార్య పిల్లలందరిని వదిలేశాడు, హిమాలయాలకు వెళ్ళిపోయాడు. అట్లా ఎంతమంది చరిత్రలు ఉన్నాయో. మరి అప్పుడు ఏమవుతుంది ధర్మం? అది ధర్మం అవుతుందా, అధర్మం అవుతుందా? ఉపనిషత్తులే చెప్పాయి, వైరాగ్యం ఎప్పుడు కలిగిందో అప్పుడు ఈ ప్రపంచాన్ని వదిలేయి. అది ఏ స్థాయిలో వదిలేస్తాను, ఎప్పుడు వదిలేస్తాను? అయితే పెండ్లు ఎందుకు చేసుకున్నాం? అదేదో పెండ్లు చేసుకున్నాం, ఆ ప్రారంధం అక్కడి వరకు ఉండింది, ఇప్పుడు ఈ ప్రారంధం పట్టుకుంది నన్ను, కాబట్టి పోవాలి. కానీ అట్లా కాకుండా ఇటు సంసారి కాకుండా అటు సన్యాసి కాకుండా సన్నాసిలాగా మాత్రం బ్రతకూడదు, అప్పుడు వదలకూడదు. ఏదో చెప్తారే, సంసారి సై సన్యాసి చీ అన్నాడట ఒకడు. ఒకప్పుడు అన్నాడట సంసారి సన్యాసి సై సంసారి చీ అని. అర్థమైందండి? ఆ విధంగా అంటే అనుకూలవాదం కాదు, వైరాగ్య భావాలతో ముందుకు పోవాలి. ఆ విధంగా వదలగలగాలి. అంతే. ఆయన చెప్పాడు భార్యకు, ఆమె నీ ముఖం నీకు వైకుంఠం నుంచి దివ్య విమానం వస్తుంది, నువ్వు పోతావు, ఇంకా నన్ను రమ్మంటున్నావు అని ఆమె వరుసలో ఆమె మాట్లాడింది అనమాట. సైలెంట్గా వదిలేశాడు. వదిలేసి తాను నామ సంకీర్తన చేసుకుంటూ ఎక్కడ స్వప్నంలో కనిపించిందో ఆ కోనేరు దగ్గరికి వెళ్ళాడు. ఆయన దివ్య విమానం రానే వచ్చింది, అందులో ఎక్కి కూర్చున్నాడు. ఆయన వెళ్ళిపోతూ ఉన్నాడు. తెల్లవారుజామున అందరూ చూసిన వాళ్ళంతా ఈ విడ్డూరం ఊరంతా గోల గోల పెట్టింది. తర్వాత జిజియాబాయికి తెలిసింది, అయ్యో స్వామి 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 స్వామి, ఇంకా ఆయన ఎక్కడికో వెళ్ళిపోయాడు, ఈమె ఇక్కడ కింద అరవలసిందే అయిపోయింది. అంటే ఏమిటండి, ధర్మం ఎంతవరకు ఉంటుందంటే ధర్మపత్నికి ధర్మాన్ని బోధించేంత వరకే. భర్తకు భార్య కానీ భార్యకు భర్త కానీ ఒక మాట చెప్పాలి, స్నేహితుడిలాగా చెప్పాలి. విన్నారా లే సరే, వినకపోతే ఎవరి కర్మ వాళ్ళదే. వాళ్ళ డైలాగులు మనం వేస్తామంటే ప్రయోజనం లేదు. వాళ్ళిద్దరూ సత్యహరిశ్చంద్ర చంద్రమతులైనా చంద్రమతి డైలాగులు చంద్రమతే చెప్పాలి, సత్యహరిశ్చంద్రుడి డైలాగు సత్యహరిశ్చంద్రుడే చెప్పాలి. అంతేగాని నా భార్య కదా అని ఆమె డైలాగులు ఈయన, ఈయన డైలాగులు ఆమె, లేకపోతే ఇద్దరు కలిసి ఏ ఒకరో చెప్పారనుకోండి, నాటకం రక్తి కడుతుందా? డైరెక్టర్ మెచ్చుకుంటాడా? ప్రజలు అభినందనలు పొందగలుగుతారా? ప్రేక్షకుల అభినందనని లేదు కదా. ఇది కూడా అంతే. కాబట్టి ఇక్కడ మమకారాలకి తావు లేకుండా కర్తవ్య బుద్ధితో చెయ్యాలి. కర్తృత్వ బుద్ధి ఇక్కడ ఉండకూడదు. కర్తృత్వం ఉంటే అహంకారం అవుతుంది, కర్తృత్వంతో కూడినటువంటిదే మమకారం. కాబట్టి ఈ ప్రపంచం అనేటువంటిది ఒక రంగస్థలము. కాబట్టి కర్తవ్య దృష్టితోటి ఏ ధర్మాన్ని ఎంతవరకు ఎప్పుడు చేయాలో, బ్రహ్మచర్య ఆశ్రమంలో బ్రహ్మచర్య ధర్మాన్ని, గృహస్థాశ్రమంలో గృహస్థ ధర్మాన్ని, వానప్రస్థాశ్రమంలో వానప్రస్థ ధర్మాన్ని, సన్యాసాశ్రమంలో సన్యాస ధర్మాన్ని, ఈ విధంగా నాలుగు ఆశ్రమాల్లో శాస్త్రం ఎప్పుడెప్పుడు ఏ విధంగా చెప్పిందో ఆ ఆ విధంగా మనం జీవన విధానాన్ని ముందుకు సాగించుకుంటూ మమకారానికి అహంకారానికి తావు లేకుండా ముందుకు సాగితే అప్పుడు మనం భగవంతుడికి ప్రియభక్తులం కాగలుగుతాం. అర్థమైందండి? ఊరికే కాదు, మనకు మనం భక్తులు అనుకుంటే అయిపోదు, ఇంత ఉంది దీని వెనక. అర్థమైంది? తీగి లాగితే డొంకంతా కదిలింది అంటారు చూడండి. అట్లా ఏంటంటే ఇది నిజమైనటువంటి పరిస్థితి. మనం ఎందుకు ఒక తుకారాం కాలేకపోతున్నాం? మనం ఎందుకు ఒక మీరాబాయి కాలేకపోతున్నాం? మనం ఎందుకు ఒక సక్కుబాయి కాలేకపోతున్నాం? మనం ఎందుకు ఒక రామకృష్ణ పరమహంస కాలేకపోతున్నాం? కాగలుగుతున్నామా? రామకృష్ణ పరమహంసల వారి సన్నిధికి ఒక భక్తుడు వెళ్ళాడట. స్వామి, మీకు అమ్మవారు సాక్షాత్కారం అయింది, ఎవరి లోకం వాళ్ళది. ఇక్కడ వినిపిస్తున్నాయి వాళ్ళ మాటలు. అర్థమైంది కదండి?